ఇటీవల పెట్రోల్ బంకుల్లో మోసాలు పెరిగిపోతున్నాయి. వారు ఇలా కూడా మోసం చేస్తున్నారా అనే విషయం కూడా తెలియకుండా జేబులకు చిల్లు పెడుతున్నారు. ఇటీవల ఇలాంటి ఘటనలు ఎన్నో వెలుగు చూశాయి. ఒక హైదరాబాద్లోనే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి ఘటనలు ఎన్నో వెలుగు చూస్తూనే ఉన్నాయి. వాహనదారులు కాస్త అప్రమత్తంగా ఉంటే మోసాల బారిన పడకుండా ఉండొచ్చు. అయితే పెట్రోల్ బంకుల్లో ఎలాంటి మోసాలకు పాల్పడుతున్నారు, వారి నుంచి మనం ఎలా జాగ్రత్తగా ఉండాలి, వారి మోసాలను ఎలా గుర్తించాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలను ఇటీవల తనిఖీలు కొలతల శాఖ అధికారులు సూచించారు. వాటిపై ఓ లుక్కేద్దాం. మోసాలను పసిగట్టండి ఇలా. మొదట ఇంధనం నింపుకునేటప్పుడు మీటర్ రీడింగ్ జీరోలో ఉందా లేదా అని గమనించాలి. మీకు ఇంధనంపై అనుమానం వస్తే ఫిల్టర్ పేపర్ ద్వారా పరీక్షించవచ్చు, లేదా పెట్రోల్ బంక్ యాజమాన్యాన్ని పరీక్షించమని అడగవచ్చు. మీరు పెట్రోల్ కొట్టించుకునే సమయంలో రౌండ్ ఫిగర్లో కాకుండా కొంచెం ఎక్కువ లేదా తక్కువ మొత్తంలో కొట్టించుకోండి. వారు రౌండ్ ఫిగర్లను ముందుగానే ఫిక్స్ చేసి పెడతారు. దీనివల్ల పెట్రోల్ రీడింగ్ తక్కువ చేసి చూపిస్తుంటారు. ఈ ఘటనలు ఇటీవల చాలా వరకు వెలుగు చూశాయి. దీంతో రావాల్సిన పెట్రోల్ కన్నా తక్కువగా ఇంధనం వస్తుంది. ఈ మోసాన్ని మీరు కనిపెట్టవచ్చు. 100 కొట్టించాలనుకునే వారు 90 లేదా 110 కొట్టించండి. 200 కొట్టించాలనుకునే వారు 210 లేదా 190 కొట్టించుకుంటే మంచిదని చెబుతున్నారు. ప్రస్తుతం చాలామంది ఈ విధానాన్ని పాటిస్తున్నారు. కొన్ని బంకుల్లో మీటర్ల రీడింగ్ను ట్యాపరింగ్ చేసి తక్కువ ఇంధనం పోస్తారు. దీనివల్ల లీటరుకు 60 నుంచి 100 మిల్లీ లీటర్ల వరకు తక్కువగా వస్తుంది. వాటిని కూడా కనిపెడుతూ ఉండాలి. పెట్రోల్ బంకులో పనిచేసేవారు మనల్ని మాటల్లో పెట్టి తక్కువ ఇంధనం నింపి ఎక్కువ డబ్బులు వసూలు చేస్తుంటారు. పెట్రోల్ కొట్టించాలనుకుంటే మీటర్ రీడింగ్ 50 నుంచి ప్రారంభిస్తాడు. మీరు మాటల్లో పడి ఆ విషయాన్ని గమనించకుండా ఉంటారు. అందుకే మీ ఏకాగ్రత అంతా మీటర్ రీడింగ్ పైయే ఉండాలి. ఇక కార్లో ఇంధనం నింపుకునేవారు కారు దిగరు. దీంతో కొంతమంది ఇదే అదనుగా భావించి మీటర్ రీడింగ్ ను మార్చకుండా ఫిల్ చేస్తుంటారు. ఇప్పుడు పెట్రోల్ కొట్టించిన కారు దిగి మీటర్ దగ్గరికి వెళ్లి మీటర్ను 0 నుంచి స్టార్ట్ అయ్యేలా చూసుకోవాలని సూచిస్తున్నారు. ఇక పెట్రోల్ పోసే వ్యక్తి మిషన్ను తరచూ నిలిపివేస్తూ ఉంటాడు. ఇలా చేస్తుంటే మోసం చేసినట్లేనని గమనించండి. మీకు ఇచ్చే ఇంధనం రీడింగ్లో కనిపించిన ఈ సందర్భంగా చాలా తక్కువ వస్తుందని గమనించండి. ఇక డిజిటల్ మీటర్లు ఉన్న పెట్రోల్ బంకుల్లో కొట్టించుకోవడం ఉత్తమమని చెబుతున్నారు. పెట్రోల్ కల్తీ అయినట్లు మీకు అనిపిస్తే లిట్మస్ పేపర్తో పరీక్షించాలి. 1986లో వినియోగదారుల చట్టం ప్రకారం ఈ పేపర్లను బంకు యాజమాన్యం అందుబాటులో ఉంచాలి. ఈ కాగితాలపై కొంచెం పెట్రోల్ పోస్తే అది ఆవిరైపోతుంది. తర్వాత దానిపై ఎలాంటి మరకలు కనిపించవు. ఒకవేళ మరకలు ఉంటే మాత్రం అది కల్తీ పెట్రోల్గా నిర్ధారించుకోవాలి. మీకు బంకుల్లో మోసం చేసినట్లు అనిపిస్తే పెట్రోలియం సహాయ వాయువు మంత్రిత్వ శాఖ లేదా సంబంధిత ఆయిల్ కంపెనీ వెబ్సైట్లోనూ ఫిర్యాదు చేయవచ్చు. కొన్ని పెట్రోల్ బంకుల్లో ఫిర్యాదు బాక్సులు ఉంటాయి. వాటిలో కూడా మీరు రిజిస్టర్ చేయవచ్చు. ఆడిట్ తనిఖీల సమయంలో వాటిని సమీక్షిస్తూ ఉంటారు.